నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో నేడు పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా venkatagiri సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ఆధ్వర్యంలో అమరవీరుల దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఆనాడు ప్రజల రక్షణ కోసమే పోలీసులు తమ ప్రాణత్యాగాలు చేశారన్నారు. ఉగ్రవాదులు, తీవ్రవాదులు, నక్సలైట్లను ఎదుర్కొనే క్రమంలో ఎంతోమంది పోలీసులు అసువులు బాసి దేశ రక్షణలో కీలకంగా వ్యవహరించారన్నారు. వారు చేసిన ఈ సేవలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని కురుగొండ్ల రామకృష్ణ కోరారు.
అందరికీ నమస్కారం. ఈనాటి అలాగే స్కూల్ ప్రిన్సిపాల్ గారు, మేడం గారు, కామేశ్వరి మేడం గారిని సాధారణంగా ప్రిన్సిపాల్ గారు గార్లాండ్ అమ్మ పిల్లలతో గార్లాండ్. ఏఎంసీ చైర్మన్ గారు పునుగోటి విశ్వనాథం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వార్డు ఇన్ఛార్జి వెంకటరమణ వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. వెంకట చలపతి గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, పుర ప్రముఖులందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే చిన్నారులందరూ కూడా మా పోలీస్ వారి తరఫున శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాం. వాళ్ళు మూకుమ్మడిగా దాడి చేసి చంపేయడం జరిగింది. ఆ శవాల్ని మనం ఇండియా తెచ్చుకోవడానికి కూడా 3 వారాల పాటు, శవాల్ని తెచ్చుకోవడానికి 3 వారాల పాటు టైం పట్టింది. అంత దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తారీఖున పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం అనేది రెగ్యులర్గా జరుపుకుంటా ఉన్నాం. దీనిలో భాగంగా వారం రోజుల పాటు వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అందులో భాగంగా మన చనిపోయినటువంటి వారు ఆ 10 మందితో పాటు ప్రతి సంవత్సరం కూడా తన విధి నిర్వహణలో శ్రద్ధాంజలి ఘటించడంలో భాగంగానే ఈ రోజు ఈ కార్యక్రమం చేశాం. ప్రత్యేకంగా స్థానిక శాసనసభ్యులు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. కారణం ఏంటంటే పోలీసులకి మిగతా డిపార్ట్మెంట్కి చాలా వేరియేషన్ ఉంటుందన్నమాట. Police డిపార్ట్మెంట్ 24 అవర్స్ 24 గంటలు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి ఆవశ్యకత. అదే మిగతా డిపార్ట్మెంట్లు ఏంటంటే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు వాళ్ళ డ్యూటీ, లేకపోతే ఏదో 6 గంటల వరకు 7 గంటల వరకు ఉంటుంది. కాబట్టి మిగతా రాత్రిపూట వాళ్ళకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండదు అన్నమాట. కాబట్టి పోలీసు వారు రాత్రి పగులు అనకుండా, ఎండ వాన అనకుండా, చలి అనకుండా అన్ని కాలాల్లోనూ అన్ని సమయాల్లోనూ అలాగే అన్ని ప్రాంతాల్లో కూడా ఆ గుట్టల మీద కొండల మీద కూడా వెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ మధ్యకాలంలో మేము కర్నూలు వెళ్ళాం. మన ప్రధానమంత్రి మోడీ గారు వస్తే అక్కడికి కర్నూలు వెళ్ళడం జరిగింది. దాని మీద చుట్టుపక్కల ఉన్నటువంటి కొండల మీద కూడా మొత్తం మన పోలీసు వారే ఉన్నారు. పెద్ద పెద్ద విధంగా ఉండాలి. ఆ రోజు కూడా ఫుల్ పక్కకి వెళ్ళిపోతున్నారు, కానీ పోలీసులు మాత్రం అక్కడే ఉండి విధి నిర్వహణ చేస్తా ఉన్నారు. వారు వెళ్ళిపోతే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, రకరకాల ఇబ్బందులు గురవుతాయి. కాబట్టి ఖచ్చితంగా రోడ్డు మీద నిలబడాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి రాత్రి పగలు అనకుండా నిద్రాహారాలు మానేసి ఇప్పుడు మీరు అందరూ కూడా పండగలు చేసుకుంటా ఉంటారు. దసరా, దీపావళి, వినాయక చవితి, రకరకాల పండగలు చేసుకుంటా ఉంటారు. ఆ పండగలు చేసుకున్నప్పుడు పోలీసు వారికి ఆ పండగలు చేసుకునేటువంటి భాగ్యం లేదు. మీరు చేసుకునేటువంటి పండగలను చూసి పోలీసు వారు ఆనందించాల్సినటువంటి ఆవశ్యకత. అలాగే మీరందరూ పెళ్లిళ్ళకే లేకపోతే ఎవరైనా చనిపోతే మనం చూడటానికి వెళ్తాం, కానీ పోలీసులకు మాత్రం ఆ భాగ్యం కలగదు. బంధువులు చనిపోయినా లేకపోతే ఏదైనా పెళ్ళిళ్ళైనా కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి అనమాట. మీరందరూ బిజినెస్ ఏదో ఒకటి షాపింగ్కి వెళ్తారు, లేకపోతే మీరందరూ కుటుంబ సభ్యులతో సినిమాకి వెళ్తారు. పోలీసులు మాత్రం ఆ భాగ్యం కూడా లేదు. కాబట్టి దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. పోలీసు వారి రాత్రి పగలు అనకుండా అన్ని రకాల బంధాలను కూడా త్యజించి ఈ రకంగా చేయడం వల్ల వాళ్ళకి అనారోగ్యం పాలు తొందరగా వస్తూ ఉంటుంది. మిగతా డిపార్ట్మెంట్ల వారు రిటైర్డ్ అయిన తర్వాత 20 సంవత్సరాల పాటు వాళ్ళు హ్యాపీగా నడవగలుగుతారు. పోలీసు వారు మాత్రం రిటైర్డ్ అయిన తర్వాత నడవలేని పరిస్థితి అన్నమాట. అంటే రకరకాలైనటువంటి వ్యాధులు అనేది వాళ్ళ చుట్టుముడతాయి. కాబట్టి నిద్రాహారాలు ఉండవు, కాబట్టి ఈ రకమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా పోలీసు వారి యొక్క శక్తిని, శ్రమని అందరినీ మీరు అర్థం చేసుకుని వారికి సహకరించాలా. ఈ రోజు మన తల్లి తండ్రి బయటికి వెళ్ళారు అంటే, మన తల్లి ఏదైనా షాపింగ్ ఇంకెక్కడికన్నా ఊరు వెళ్ళి వస్తుంది అని అంటే ఆ రాత్రి పూట కూడా 7-8 గంటలకు 10 గంటలకు కూడా రాగలుగుతుంది అని అంటే దానికి ఒకే ఒక కారణం police.
లో 10 మంది పోలీసులు అక్కడ చైనాలో బోర్డర్లో ఉన్నటువంటి సైనికులు చంపేస్తే మనం దాన్ని స్మరించుకోవడానికి ఈ పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. మనం పోలీసుల ఒక మామూలుగా ఉన్న గవర్నమెంట్ ఉద్యోగుల్లో మనం చూసుకుంటే అత్యంత బాధ్యతమైన ఉద్యోగం ఏదంటే పోలీసుల ఉద్యోగమే. ఎందుకని చెప్పొచ్చు అంటే వాళ్ళు వాళ్ళ ప్రాణాలని అడ్డుపెట్టి మరీ మనకి రక్షణ కల్పిస్తూ ఉంటారు. మనం హ్యాపీగా ఈరోజు నిద్రపోతున్నాం అంటే దానికి కారణం పోలీసులే. అదేవిధంగా మనకి ఏదైనా సమస్య వస్తే పోలీసులే. ప్రతి మన జీవితంలో, మన జీవన ప్రమాణాల్లో ప్రతిరోజు జరిగే ప్రతి కార్యంలో పోలీసుల పాత్ర ఉంటుంది. ఈవెన్ ట్రాఫిక్ కంట్రోల్ చేయాలన్నా, ఏ చేయాలన్నా కానీ. కాబట్టి వాళ్ళకి మన సొసైటీలో ఇంకా మనం చాలా గొప్ప గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళ జీవన ప్రమాణాన్ని పెంచాల్సిన అవసరం అయితే ఉంది. దాని దిశగా మన ప్రభుత్వం కూడా అడుగులు వేస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉన్న టీచర్స్కి, విద్యార్థులకి, మరి అందరికీ కూడా నా నమస్సుమాంజలి. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం పోలీసుల అమరవీరుల దినోత్సవం అనేది మా స్కూల్లో జరగడం, దానికి మన ఎమ్మెల్యే గారు మా స్కూల్కి రావడం అనేది నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాము సార్. దానికి మీకు మేము నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎన్నోసార్లు మేమే రావాలనుకున్నాము, మేబీ రేపు కలవాలనుకున్నాం సార్. ఒక రోజు ముందుగా దేవుడు మాకు వరం ఇచ్చాడు, మీరే మా స్కూల్కి వచ్చేటట్టు. నిజంగా మా స్కూల్కి వచ్చినందుకు ధన్యవాదాలు సార్. అలాగే మనకు సరైన బలగాలు లేవు, అలాంటప్పుడు సిఆర్పిఎఫ్ పోలీసులు అక్కడ రక్షణగా ఉండేవాళ్ళు. మరి అలా డ్యూటీ చేస్తున్నప్పుడు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయని సమయంలో మరి చైనా బలగాలు వచ్చి సియాచిన్ అనే ప్రాంతాన్ని ఆక్రమించడానికి ప్రయత్నం చేశాయి. అక్కడ ఉన్న మంది కూడా తక్కువ, పోలీసులు కూడా తక్కువ, ఒక 20 మంది మన సరిహద్దు భాగాని కోసం పోరాడి దాంట్లో దాదాపుగా 10 మంది మరణించడం జరిగింది. సార్ చెప్పినట్టు వాళ్ళు ఒక శవాలు కూడా తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు. మరి వారి గుర్తుగా హాట్ స్ప్రింగ్స్ అనే ప్రాంతంలో అక్టోబర్ 21న పోలీసులందరూ కూడా అక్కడ చేరి ఈ రోజును గుర్తు చేసుకుంటారు. మరి ఇక్కడ మనం పోలీసులు అన్నప్పుడు వెంటనే గుర్తొచ్చేది మగవారు. మగవారే కదా, వాళ్ళు కూడా పగలు రాత్రి అనుకుంటా పనిచేస్తారు. వాళ్ళ ఆడవారు కూడా ఉన్నారు. మరి ఆడవారు కూడా పగలు రాత్రి అనుకుంటా పనిచేయాలి. నిజంగా వారి శ్రమకి, శక్తికి, వాళ్ళు చేస్తున్న కృషికి నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ ఉద్యోగానికైనా సరే ఒక టైం అనేది ఉంటుంది. కేవలం పోలీసులు మాత్రం 24 అవర్స్ వాళ్ళు ఆన్ డ్యూటీలో ఉంటారు. ఇది చాలా బాధ్యతాయుతమైనటువంటి, చాలా వాళ్ళకి ఇబ్బంది అయినప్పటికీ కూడా చేయగలిగినటువంటి ఉద్యోగం ఇది. పరిస్థితి ఉంది. ఆ సందర్భంలో మన పోలీసు వాళ్ళే మనకి రక్షణ ఇచ్చి మన పిల్లల్ని కాపాడారు. కాబట్టి దయచేసి మీరు ఈ రెండింటిని సమస్యల్ని అత్యంత త్వరగా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఈ స్కూల్ కమిటీ తరఫున పోలీస్ వారికి చిన్న ఇది సేవ స్కూల్
ఆధ్వర్యంలో పోలీసుల అమరవీరుల సంస్కరణ దినం సందర్భంగా మన venkatagiri శాసనసభ్యులు గౌరవనీయులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, వచ్చేసినటువంటి రామకృష్ణ సార్ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సొసైటీలో పోలీసుల యొక్క ఆవశ్యకత అనేది చాలా ముఖ్యం. అదేవిధంగా చిన్నపిల్లలు కావచ్చు, యువకులు కావచ్చు, వాళ్ళు తప్పుదోవ పట్టే పరిస్థితులు, అదేవిధంగా ఈ యొక్క ప్రజల యొక్క మాన ప్రాణ రక్షణ కోసం వాళ్ళు చేసేటువంటి కృషి అమోఘం, అద్వితీయం. అదేవిధంగా వీళ్ళు వాళ్ళ యొక్క కుటుంబ బాధ్యతలను కూడా మరిచి మన యొక్క ప్రజల కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసే తత్వం గల పోలీస్ శాఖ వారిని మరొకసారి మనమంతా అభినందించి తప్పదు. అదేవిధంగా ప్రజల మాన ప్రాణ రక్షణే కాకుండా మన భారతదేశ సమగ్రతను రక్షణ కోసం అహర్నిశలు కష్టపడి తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి డ్యూటీ చేసే తత్వం ఏదైనా ఉంది అంటే అది ఒక పోలీస్ శాఖ వారికి ఉందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎప్పుడు కూడా వాళ్ళు డ్రెస్సు తీసేస్తే మనం అంకుల్ అని పిలుస్తాం, డ్రెస్సు వేస్తే సార్ అని పిలుస్తాం. ఎందుకంటే ఆ డ్రెస్సుకు ఉన్నటువంటి విలువ అటువంటిది. ఆ డ్రెస్సు వేస్తే డ్రెస్సే వాళ్ళ యొక్క విధులు నిర్వర్తిస్తుంది అనమాట. డ్రెస్సే వాళ్ళ యొక్క శాఖకి మంచి పేరు తీసుకొచ్చేటువంటి సందర్భం. ఈ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మహిళా బాలికలకు కూడా అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన పెద్దలంతా చెప్పారు, పోలీసుల అమరవీర దినోత్సవం అక్టోబర్ 21 అని. దీని ప్రాముఖ్యత కూడా మన సిఐ గారికి ఎవరు ఛాన్స్ మనం ఏం చెప్పే మాట కూడా ఆయన చాలా అద్భుతంగా చెప్పారు. కానీ చాలా మందికి ఇక్కడ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, చైనా దేశస్తులు భారతదేశం మీద సియాన్ అనే ప్రాంతాన్ని ఆక్రమించినప్పుడు ఎవరు మనం అడ్డుకోవాలా? భారత సైన్యం, మన సైన్యం. కానీ ఆ రోజు సిఆర్పిఎఫ్ పోలీస్ దళం 20 మంది కరణ్ సింగ్ అనే డిఎస్పి ఆధ్వర్యంలో వీరోచితంగా పోరాటం చేసి 200 మంది చైనా సైనికుల్ని తరిమి కొట్టి 10 మంది ప్రాణత్యాగం చేసి ఆ ప్రదేశం అంతా బ్లడ్తో, పోలీసు యొక్క రక్తంతో తడిసి పోయింది. దానికని ఎన్నో సంఘటనలు జరిగాయి. ఫుల్ ట్రైనింగ్ ఉండే ఒక చైనా సైనికులను ధైర్యంతో ఎదుర్కొన్న మన పోలీసులు కూడా భారత సైన్యానికి ఏ మాత్రం తగ్గదు అని నిరూపించిన పోలీసులకి గుర్తుగా ఈ పోలీస్ సమర దినోత్సవాన్ని ఆ రోజు పెట్టడం జరిగింది. ఈ రోజు మన సమాజంలో మనకందరికీ తెలుసు పోలీసు యొక్క ఆవశ్యకత, చట్టం యొక్క ఆవశ్యకత. మా ఎమ్మెల్యే గారు చెప్తుంటారు, చట్టం ఎవరికి చుట్టం కాకూడదు, చట్టం చుట్టం అయితే వ్యవస్థ నాశనం అయిపోద్ది. ఈరోజు భారతదేశం కానీ మన రాష్ట్రం కానీ అభివృద్ధి చెందాలంటే మౌలిక వసతులు ఎంత ముఖ్యమో శాంతి భద్రతలు కూడా అంతే అవసరం. ఈరోజు చంద్రబాబు నాయుడు స్పీచ్ ఇచ్చారు, పోలీసు అమలు శాంతి భద్రతలు ఉన్న రాష్ట్రంలోనే, పోలీస్ వ్యవస్థ కరెక్ట్గా ఉన్న రాష్ట్రంలోనే పెట్టుబడులు వస్తాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి శాంతి భద్రతలు చాలా రాష్ట్రానికి చాలా అవసరం, పోలీసు వ్యవస్థ చాలా అవసరం. ఈరోజు మన సిఐ గారి యొక్క సృజనాత్మకత కూడా నాకు చాలా నచ్చింది. మూడు సింహాలు ఉంటాయి అందులో వాళ్ళకు ఉండే ప్రత్యేక అధికారం సార్వభౌమత్వ అధికారం. ఆ అధికారంతో వాళ్ళ చట్టాన్ని కాపాడాల, అదే పోలీస్. అటువంటి పోలీసులకి ఈ రోజు అక్టోబర్ 21న సంస్కరణ దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు ఒక పోలీస్ ఆఫీసర్ మాట్లాడాడు, దాన్ని ఊరికే నేను చూసి ఆ న్యూస్ని దాన్ని ఒక నిమిషం చెప్తాను మీ అందరికీ. ప్రతి ఒక్కరికి బాల్యంలో శిక్షణ అవసరం, యవ్వనంలో క్రమశిక్షణ అవసరం, వృద్ధాప్యంలో అవే మీకు రక్షణ కలిగిస్తాయి అని ఈరోజు మా సీఎం చెప్పిన మాటలు. కాబట్టి మీరు కూడా చిన్నప్పుడు ప్రతి ఒక్కరు పట్టుదలతో కృషితో బాగా చదవాలా. అదేవిధంగా ఇంటర్మీడియట్ డిగ్రీ వచ్చినాక చాలా క్రమశిక్షణగా పెరగాల, ఎందుకంటే చాలా అవసరం, ఆ దశ చాలా అవసరం. అదే పోలీస్ చెప్పేది, క్రమశిక్షణ అవసరం. ఎవరికి? ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ దాకా స్టూడెంట్స్ కి క్రమశిక్షణ అవసరం, అవే మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జరిగింది. ఎంతోమంది మరి 10 మంది పైన ప్రాణాలు త్యాగం చేసి ఈరోజు వాళ్ళకి గుర్తుగా ఈరోజు మనల్ని మనం స్మరించుకుంటూ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అందరూ చెప్పారు పోలీసు వాళ్ళకి రిస్క్ అయిన జాబ్ అని. వాస్తవం అంటే వాళ్ళకి టైం లేదు, ఎక్కడ డ్యూటీ వేస్తే అక్కడికి వెళ్ళాలి, భార్య లేదు, బిడ్డ లేదు, కాబట్టి జాబ్ వాస్తవంగా రిస్క్ అయిన జాబే. అయితే వాళ్ళు కూడా తెగించి ఈరోజు బ్రహ్మాండంగా మన రాష్ట్రంలో బాగా పనిచేస్తుంది డిపార్ట్మెంట్. మొన్నే బాబు గారు కూడా ఆయన గురించి పొగిడారు. ఎందుకంటే ఏదొచ్చినా కానీ వాళ్ళే ముందుంటారు, అన్ని ఏర్పాట్లు చేయడం కానీ, ముఖ్యమంత్రికి కానీ. మన రాష్ట్రంలో మన ప్రధానమంత్రి వస్తే మరి వారం రోజుల ముందు, 10 రోజుల ముందు పోయి అన్ని ఏర్పాట్లు చేసుకొని పకడ్బందీగా బ్రహ్మాండంగా సక్సెస్ కూడా చేశారు. కాబట్టి ఈ పోలీస్ సేవలు మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ప్రతిదానికి కూడా రక్షణ వాళ్లే. ఈరోజు మన పిల్లలు తిరుగుతున్నారంటే మరి ఎక్కడ రిపోర్ట్లు ఇస్తారని చెప్పనేసి ఒక భయంతో ఉన్నారే కానీ, లేకపోతే ఆడపిల్లలు రోడ్ల మీద తిరిగే పరిస్థితి కూడా లేదు. మనకి ఎప్పుడైతే ఆ డిపార్ట్మెంట్ గట్టిగా ఉంటుందో ఎవరికి ఎలాంటివి కూడా జరగవు. కాబట్టి వాళ్ళని స్మరించుకుంటూ ఎప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని మనం వాళ్ళ సేవలు తీసుకుంటూ మన వైపు నుంచి కూడా ఎప్పుడు కూడా సహాయ సహకారాలు కూడా అందించాలని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ప్రిన్సిపల్ గారు మాకు రోడ్లు కావాలని అడిగారు. రోడ్లు లైట్లు వేయించే బాధ్యత తీసుకున్నాం. తొందరలోనే అవి రెండు చేయిస్తాను. ఈ రెండు పనులు తొందరగా జరుగుతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నేను దాన్ని కూడా మర్చిపోయాను.
జోహార్ పోలీస్ అమర వీరులకి, జోహార్ అమర వీరులకి జోహార్, police అమర వీరులకి జోహార్, police అమర వీరులకి.
జోహార్ police అమరవీరులకు, జోహార్ police అమరవీరులకు, జోహార్ police.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకి ఒక చీర. కంచి పట్టు చీరలు, venkatagiri పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర exclusive showroom, Rajaveedhi, Venkatagiri.